నుంచి కార్యరంగంలోకి దించు. ప్రభుత్వం వారిచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు. అలా ఒక్క గ్రామాన్ని కనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో 10 మంది ఆధారిని అనుసరిస్తారు, దేశమంతా కూడా బాగుపడుతుందిరా.
అయితే నన్ను పల్లెటూళ్ళలో కాపురం పెట్టమంటావు?
నేను కాదురా అన్నది, గాంధీ గారే అన్నారా, గో బ్యాక్ టు విలేజెస్ అంటే పల్లెటూళ్ళ కొండి నాయనా అని.
మా అన్నయ్యని కబుర్లతోనే కడుపు నింపేస్తున్నారా?
అవునవునవును, అన్నంతో కడుపు నింపడానికి చెల్లాయి నువ్వు ఉన్నావుగా. పద పద పద.
రండన్నయ్య, ఇద్దరికి వడ్డించాను.
అదేంటి చెల్లాయి, భోజనం నాకు ఉపవాసం అడిగానావుగా?
ఫోన్లేండి అన్నయ్య, పాపం సూరమంటారు.
Correct correct.
రండి.
రే ఎంతైనా ఇల్లాలరా.
సార్ ఛానల్ నుంచి అనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారమ్మా?
వ్యాపారం పని మీద కాశ్మీరం వెళ్ళారా, వచ్చారా? మళ్ళీ కోయంబత్తూరు వెళ్ళారు, ఇంకా శ్రీశైలం వెళ్ళాలి. వ్యాపారం అంటే మాట్లాడాలంకప్ప, తిరగాలి, తిరుగుతూనే ఉండాలి.
చిన్నబాబు గారు కూడా వెళ్ళారమ్మా?
వాడికేం కర్మ, వాడు చక్కగా ఇంట్లోనే ఉండి 24 గంటలు డాక్టర్ నేర్చుకుంటున్నాడు.
అమ్మ బాబాయ్ సొంతంగానే?
ఇప్పుడు ఆపరేషన్ కూడా చేస్తున్నాడు.
మమ్మీ మమ్మీ, సక్సెస్, ఆపరేషన్ సక్సెస్.
ఏమైనా ఏమైంది?
సచ్చాడా? నోర్మై. మమ్మీ, నీ కొడుకు ఒట్టి డాక్టర్ కాడు, పెద్ద సర్జన్.
ఇక్కడే ఉండి ఈ ఊర్ను ఉద్ధరిస్తారటమ్మా.
చెల్లాయి బావ ఎక్కడా?
దొడ్లో కూరపాలు నీళ్ళు పోస్తున్నారు.
ఓహో, శాంతాదేవి గారు, నేను ఇక్కడ రామదాసు అని అనిపించుకుంటున్నాను, నన్ను మళ్ళీ ఇక్కడ భామాదాసు చేయబోకు. చెల్లాయిని చూసి నేర్చు.
ఊరుకో అన్నయ్య, అవే మాటలు మా వదినకే.
అలా చెప్పమ్మా మీ అన్నయ్యకి.
మీ వదిలికే బట్టి శిశింద్రి.
రామదాస,
రామదాసు భామా సమేతంగా వచ్చాడు. కానీ ఇదేమిటి ఈ వేషం ఏమిటి? పాలశంభు నువ్వు.
ఉదరపోషణార్థం బహుకృత వేషం రా. దొడ్లో కూరపాదులతో పాటు 2 పశువుల్ని కూడా పెట్టాం అంతే.
రామా పరంధామ, ఇక నా ప్రజాసేవకే పంగనామారా.
ఇందులో మీకు తెలియంది ఏమీ లేదు, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఇది వరకు మనలో మనం పార్టీలు కక్షలు పెంచుకుని సాధించింది ఏమీ లేదు. ఇప్పుడైనా సరే మనమందరము ఏకమై మన బాధ్యత మనం నిర్వర్తిస్తే ప్రభుత్వం వారి వద్ద నుంచి రావాల్సిన సాయం మనకు వస్తుంది. అందుకు ఆఫీసర్ గారు, ఇదిగో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారు మనకు అండదండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు. ఏమంటారు ప్రెసిడెంట్ గారు?
పార్టీలు లేవు పాడు లేవు, కానీ ప్లాన్ ప్రకారం మీరు చేయాల్సింది చేసేయండి. అవతల పార్టీ వారిని కూడా అడగండి.
ఏమండి మీరేమంటారు? మన పల్లె పట్లు భాగ్యవంతాలు కావాలని మహాత్మాజీ కలలు కన్నారు. మన ప్రియతమ నాయకుడు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ ఆ కలలన్నీ పండించటానికి ప్లాన్లు సిద్ధం చేశారు. ఆ ప్లాన్లన్నింటినీ అమలుపరచడానికి దీక్షతో, దక్షతతో, సంఘీభావంతో వ్యవహరించమని మనల్ని ఆదేశించారు. ఆ ఆదేశానుసారం మనమందరం నడుం కట్టి కార్యరంగంలోకి దూకాలి, ఆదర్శ గ్రామాన్ని నెలకొల్పాలి. స్వతంత్ర భారత్ కో, మహాత్మాకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ అందరూ సహకరించారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఇక స్త్రీలంటారా, వారు కుట్టుపనుల ద్వారా కానివ్వండి, చేతి పనుల ద్వారా కానివ్వండి, స్వయం పోషకమవుతున్నారు. రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు. వయోజనులందరికీ విద్య వచ్చు. బడియుడు గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు. వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం. ఇలా మన గ్రామం అన్ని విధాలా ఆదర్శవంతంగా తయారైంది. ఇందులో సహకరించిన పిల్లలకు, పెద్దలకు, ఆఫీసర్లకు మరొకసారి నా అభినందనలు తెలుపుతున్నాను. తర్వాత మన మంత్రి గారు మాట్లాడతారు. దయచేయండి.
సోదరులారా, ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం. ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు. ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పట్టదు. మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధికై ఈ 10,000 రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది. దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శంకరం గారు, మీ నిస్వార్థ సేవకు, నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకు ఇచ్చే అశోక స్తూపం. ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరనే విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను.
పార్వతి, సంతృప్తితో నిండిన మన సంసారం.